Welcome to TEERPU 9 TV NEWS. ప్రభుత్వ భూములు కాపాడాలంటూ ఎంఆర్ఓకి ఫిర్యాదు చేసిన బూడిద ప్రేమ్ కుమార్ గౌడ్, తెలంగాణ యూత్ కాంగ్రెస్ నాయకులు. చిన్న చెర్లపల్లిలో సర్వే నంబర్ 288లో అక్రమాలపై చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓకు వినతి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ భూములు కాపాడాలంటూ ఎన్నో ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఎంఆర్ఓలు మాత్రం తూతూ మంత్రంగా చర్యలు తీసుకోవడం ఏంటి? ప్రజా ప్రభుత్వంలో కబ్జాలపై ఉక్కుపాదం మోపాలని రెవెన్యూ శాఖ మంత్రి ఎన్నో ఆదేశాలు జారీ చేసినప్పటికీ వాటిని లెక్క చేయని కింది స్థాయి అధికారులు. ప్రభుత్వ కబ్జాల వెనుక రాజకీయ నాయకుల హస్తం ఉందనే ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. చిన్న చర్లపల్లి గ్రామం సర్వే నంబర్ 288 ప్రభుత్వ భూముల కబ్జాలకు గురవుతున్నాయి. మండల తహసీల్దార్కు ఫిర్యాదు చేసిన తెలంగాణ యూత్ కాంగ్రెస్ నాయకులు బూడిద ప్రేమ్ కుమార్ గౌడ్ ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రభుత్వ భూముల కబ్జాలపై ఎన్నో ఆదేశాలు జారీ చేసినప్పటికీ మండల స్థాయి అధికారులు మాత్రం వాటిని తూతూ మంత్ర చర్యలుగానే పరిగణిస్తున్నారు. అక్రమ కబ్జాదారుల వెనుక రాజకీయ నాయకుల హస్తం ఉందని అనేక ఆరోపణలు ఉన్నాయి. వెంటనే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ స్పందించి చిన్న చెర్లపల్లిలోని సర్వే నంబర్ 288లోని ప్రభుత్వ భూమిని కాపాడి అక్రమార్కులపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలని బూడిద ప్రేమ్ కుమార్ గౌడ్ కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ బూడిద ప్రేమ్ కుమార్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకుడిని. మరి చెర్లపల్లిలో కబ్జాదారులకి అడ్డు అడుపు లేకుండా పోతా ఉన్నది. గతంలో కూడా అనేక మార్లు మరి ఎంఆర్ఓ గారి దృష్టికి చెర్లపల్లిలో ప్రభుత్వ ఆస్తులు కబ్జా అవుతున్నాయి. మరి ఈ ప్రభుత్వ ఆస్తులని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది అని కూడా మేము అనేక సార్లు మరి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈరోజు చిన్న చెర్లపల్లి చౌరస్తాలో మరి 288 ఒక సర్వే నంబర్లో మరి 291 సర్వే నంబరు రెండు ప్లాట్లు అంటే 288 ప్రభుత్వ భూమి అండి. ఇక్కడ 158 గజాలు ప్రభుత్వ భూమి ఇందులో క్లియర్గా డాక్యుమెంట్లో చూపిస్తూ ఉన్నది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ వీళ్ళది 291 సర్వే నెంబర్ వీళ్ళు డాక్యుమెంట్ చేసుకున్నారు. మరి వీళ్ళది 291 సర్వే నెంబర్లో 4 ప్లాట్లు ఉన్నాయి. ఈ 4 ప్లాట్లు అక్కడ ఇక్కడ వీళ్ళు ప్లాటింగ్ చేసుకున్నారు, ఓకే. కానీ మధ్యలో గవర్నమెంట్ జాగా ఉంది, అది ట్రయాంగిల్ షేప్లో ఉంది. మరి దీన్ని కాపాడి అంటే మరి దీన్ని అక్రమంగా కబ్జా చేసి ఈరోజు మరి ఇలా ప్రీకాస్టింగ్ వాల్స్ వేసి మరి గ్రీన్ మ్యాట్ వేస్తే మరి ఎంఆర్ఓ గారికి మేము ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు ఇది పర్మనెంట్గా ఒక స్ట్రక్చర్ క్రియేట్ చేయలేదు కదా, అంటే టెంపరీగా చేసినారంటే ఎంఆర్ఓ గారు దయచేసి ఇది ప్రభుత్వ ఆస్తి అండి, ఇది ప్రజలకు చెందినటువంటి ఆస్తి. అయితే ఇదైతే ప్రభుత్వ భూమి ఉందో అది కాపాడాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ, ఆ డ్యూటీ మీ పైన ఉంది. మరి మీకే ఫోన్ చేసి ఇట్లా కబ్జా అవుతుందని చెప్పేసి మేము చెప్తే మరి మీరు పర్మనెంట్ స్ట్రక్చర్ రాలేదని అంటే పర్మనెంట్ స్ట్రక్చర్ వచ్చినటువంటి కూడా ఎన్నో జాగాలు ఉన్నాయి. మరి చెర్లపల్లిలో సర్వే నెంబర్ 30, 125, 277, 288లో అనేక భూములు ప్రభుత్వ భూములు గత ప్రభుత్వంలో కబ్జా అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా గతంలో కూడా ఆ నాలా పైన నేను కంప్లైంట్ చేయడం జరిగింది.
మరి నేను నాలా పైన కూడా అక్రమంగా జిహెచ్ఎంసీ ప్రియార్ పర్మిషన్ లేదని చెప్పేసి కూడా నేను మరి ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేస్తే ఎంఆర్ఓ గారు కూడా ఇంతవరకు కూడా మరి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అయితే ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ ఏవైతే చర్లపల్లిలో ప్రభుత్వ భూములు అన్నీ కబ్జా అయినాయో దాంట్లో మా ఊరు యువకులకి ఒక లైబ్రరీ కట్టియండి, మా దళిత బిడ్డలకి ఒక అంబేద్కర్ భవన్ కట్టియండి, మరి యంగ్స్టర్స్ అందరికీ కూడా మరి ఇండోర్ స్టేడియం అనేది కట్టియండి, కానీ అక్రమంగా కబ్జా చేసి దోపిడీ దొంగల్లా దోచుకోవద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎంఆర్ఓ గారు ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీరు కనుక ఈ యొక్క ఏదైతే 288 సర్వే నంబర్లో ఇక్కడ చిన్న చెర్లపల్లి మెయిన్ రోడ్లో కబ్జా అయిందో మరి దీనిపైన మీరు 48 గంటల లోపు యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న దగ్గరికి మేము తీసుకుపోతాము. ఖచ్చితంగా ఈ సీఎం గారి దృష్టి కూడా నేను త్వరలో చర్లపల్లిలో ఎన్ని జాగాలు అయితే కబ్జా అయినాయో అవన్నీ కూడా తీసుకోబోతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.